ఈ రోజుల్లో 1-2 సినిమాలు చేసిన హీరో కూడా పాన్ ఇండియన్ ఇమేజ్ కావాలి అని కోరుకుంటున్నాడు. ఆ మార్కెట్ వస్తే ఎంత బడ్జెట్ పెట్టి సినిమాలు చేసినా నిర్మాతలకు కంగారు ఉండదు. అలాగే వాళ్ళు మార్కెట్ కూడా పెరుగుతుంది కాబట్టి రెమ్యూనరేషన్ కూడా రెక్కలు వస్తాయి. అందుకే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పాన్ ఇండియన్ మార్కెట్ తెచ్చుకోవాలని కలలు కంటుంటారు మన హీరోలు. తెలుగులో ఇప్పుడు చాలా మంది హీరోలకు ఈ మార్కెట్ ఉంది. నిఖిల్ లాంటి మీడియం రేంజ్ హీరోలు కూడా పాన్ ఇండియన్ విజయాలు అందుకున్నారు. కానీ ఒక్క పవన్ కళ్యాణ్ మాత్రమే ఇప్పటి వరకు కేవలం తెలుగు సినిమాలకు మాత్రమే పరిమితమయ్యాడు. ఈయనకు పాన్ ఇండియన్ ఇమేజ్ లేదు. కాకపోతే ఇండియాలో మరే ఇతర హీరోకు సాధ్యం కాని రికార్డు కేవలం పవన్ కళ్యాణ్ కు మాత్రమే సాధ్యమైంది. సాధారణంగా పాన్ ఇండియన్ ఇమేజ్ రావాలంటే ముందు అన్ని భాషలలో తెలిసేలా ఒక సాలిడ్ విజయం అందుకోవాలి. అలా జరిగితే కానీ అన్ని ఇండస్ట్రీల్లో ఈ హీరో ఉన్నాడు అనే విషయం ప్రేక్షకులకు తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం ఆ అవసరం లేదు. సినిమాలతో సంబంధం లేకుండా రాజకీయ చదరంగంలో ఆయన చాలా ఉన్నత స్థానానికి వెళ్ళిపోయాడు. ఇంకా చెప్పాలంటే ప్రధానమంత్రి మోడీతో ఎన్నోసార్లు పవన్ స్టేజ్ షేర్ చేసుకున్నాడు. దాంతో దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో పవన్ కళ్యాణ్ పేరు బాగా తెలుసు. పైగా ఏ పవన్ నహీ హై ఆంధీ హై అంటూ దేశంలోని ఎంపీల ముందర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన ఎలివేషన్ పవన్ కళ్యాణ్ రేంజ్ అమాంతం పెంచేసింది. అప్పటి వరకు ఈయన కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే అనుకున్న వాళ్లకు ఆయన సినిమా హీరో అని కూడా చాలా రాష్ట్రాల్లో తెలిసింది. ప్రస్తుతం పవన్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా అన్ని భాషల్లో విడుదల కానుంది. జూన్ 12న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. దీనికి సరైన పబ్లిసిటీ లేకుండానే విడుదల చేస్తున్నారు దర్శక నిర్మాతలు. ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి సినిమాను త్వర త్వరగా విడుదల చేయాల్సి వస్తుందని చెప్పారు. అయితే మిగిలిన భాషలలో పవన్ కళ్యాణ్ సినిమా మీద పెద్దగా హైప్ లేదు. కాకపోతే పవన్ ఇప్పటి వరకు పాన్ ఇండియన్ స్టార్ కాకపోయినా ఆయన పాన్ ఇండియన్ పొలిటీషియన్ కాబట్టి ఆయన పేరు అన్ని రాష్ట్రాలలో తెలుసు. ఇది ఆయన సినిమాకు బాగా హెల్ప్ అవుతుందని నమ్ముతున్నారు మేకర్స్. బహుశా ఇండియన్ సినిమాలో రాజకీయంగా పాన్ ఇండియన్ ఇమేజ్ తెచ్చుకొని దాన్ని సినిమాలకు కన్వర్ట్ చేసిన హీరో కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే. మిగిలిన ఏ హీరో అయినా కూడా ముందు అన్ని భాషలలో ఒక సినిమాతో హిట్ కొట్టి ఆ తర్వాత ఆ మార్కెట్ వైపు అడుగులు వేశారు. కానీ పవన్ మాత్రం ముందు రాజకీయంగా హిట్ కొట్టి ఆ తర్వాత సినిమాతో అన్ని ఇండస్ట్రీల మీదకు దండయాత్రకు వెళ్తున్నాడు. దీని తర్వాత ఓజీ కూడా సెప్టెంబర్ 25న విడుదల కానుంది. దీని మీద కూడా అంచనాలు భారీగా ఉన్నాయి. అది కూడా పాన్ ఇండియన్ సినిమానే. ఎలా చూసుకున్నా కూడా పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఇటు రాజకీయంగా అటు సినిమా ఇండస్ట్రీలో రెండు చోట్ల చర్చ జరుగుతోంది.